Hello అండి, ప్రైజ్ the lord. So ఈ సమయంలో మీతో ఒక ప్రత్యేకమైన విషయాన్ని పంచుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. ఆల్రెడీ మీరు తమ్లైన్ చూసిన విధంగా భయ్యా సన్నీ యాదవ్, సో తన గురించి ఇప్పటికీ యూట్యూబ్ ఛానల్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో చాలా భయంకరంగా వైరల్ అవుతా ఉన్నాయి. ఒక సగటు భారతీయుడిగా నేను మరి ఈ సహోదరుడి గురించి మాట్లాడాలని ఆశపడుతున్నాను. ఎందుకు నేను స్పందించాలనుకుంటున్నాను ఒక సేవకుడిగా అంటే, నా భారతదేశము నా భారతదేశం పైన జరిగినటువంటి పహల్గామ దాడిలో అంత భయంకరమైన దాడి, ఇరవై ఎనిమిది మందిని పాకిస్తాన్ ఉగ్రవాదులు అతి భయంకరంగా, తీవ్రవాదంగా అతి భయంకరంగా చంపేసిన ఘటన అది ఇప్పటికీ మర్చిపోలేదు. దానికి గల కారణాలు ఏంటి అని బాధపడుతూ ఉంది. అలాంటి పరిస్థితుల్లో ఈ భయ్యా సన్నీ యాదవ్ సో ఆ పహల్గామ దాడి తర్వాత ఇంత సెన్సిటివ్ విషయాన్ని, పాకిస్తాన్కి సంబంధించిన ఈ విషయాన్ని, ఆ దాడి తర్వాత భారతదేశము పాకిస్తాన్ మీద యుద్ధం స్టార్ట్ చేసింది. ఏదైతే ఉగ్రవాద స్థావరాలు ఉన్నాయో వాటిని ధ్వంసం చేయడం, నాశనం చేయడం జరిగింది. ఇలాంటి పరిస్థితుల్లో కనీసం ఈ సెన్సిటివ్ విషయాన్ని మనుషులు పెట్టుకొని భారతీయుడిగా ఆలోచించాల్సిన టైంలో ఈ భయ్యా సన్నీ యాదవ్ చేసిన మిస్టేక్ ఏంటంటే, అదే టైంలో మరి తన వీడియోస్ వైరల్ అవ్వాలను, లేదంటే మరి ఏ ఉద్దేశంతో పెట్టాడో తెలియదు కానీ తన యూట్యూబ్ ఛానల్లో మరి ప్రతి రోజుకు ఒక వీడియోస్ అప్లోడ్ చేస్తునేవాడు. నేను పాకిస్తాన్కి వెళ్ళడము నా అదృష్టము, మొట్టమొదటి బైక్ రైడర్గా నేను పాకిస్తాన్కి రావడము నేను అదృష్టంగా భావిస్తున్నాను. ఈ వీసా దొరకడానికి నేను చాలా కష్టపడ్డానని, మరి ఇంత భయంకరమైన పరిస్థితుల్లో దాడి జరిగి యుద్ధం జరిగినటువంటి ఈ సెన్సిటివ్ విషయంలో మరి భయ్యా సన్నీ యాదవ్ తీసుకున్నటువంటి నిర్ణయం ఈరోజు చాలా మందిని కలవరపెడుస్తూ ఉంది. సో మరి తను ఎందుకు ఆ నిర్ణయం తీసుకున్నాడో, లేదంటే దీని వెనకాల మరి ఎలాంటి ఆలోచనలు కలిగి ఉన్నాడో మనం కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. దయచేసి నా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు నేను మాట్లాడే విధానం నచ్చకపోతే కామెంట్ చేయండి, సరి చేసుకోవడానికి ఎప్పుడు సిద్ధంగా ఉన్నాను. Thank you. వీడియోలోకి వెళ్దామండి. సో భయ్యా సన్నీ యాదవ్, ఇతను నెగిటివ్ ప్లేస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం సూర్యాపేట జిల్లా నూతన్కల్ అనే ఒక చిన్న మండలంలో తను నివాసం ఉంటున్నాడు. ఈ ఈ వీడియోస్ నేను పరిచయం అవడానికి ఒక ప్రత్యేకమైన రీజన్ ఉంది. ఇతను భయ్యా సన్నీ యాదవ్ అంటే నాకు ఎవరో తెలియదు. నేను ఒకనొక రోజు అంటే భయ్యా సన్నీ యాదవ్ నూతన్కల్ ఆ ఊరు ప్రక్కనే మాకు ఒక ఐదారు కిలోమీటర్ల డిస్టెన్స్లో మా విలేజ్ ఉంటుంది.
నేను రెండు వేల I think పదిహేడు పద్దెనిమిది ఆ టైంలో నేను మా విలేజ్లో పరిచయం చేస్తున్నాను. ఆ టైంలో మాకు ఇద్దరు చిన్నపిల్లలు, వారికి ఏదైనా మెడికల్ పరంగా మెడిసిన్స్ ఏమైనా కావాల్సి కావాల్సి వస్తే నేను నూతనకల్ ప్రాంతానికి వచ్చేవాడిని. సో వీళ్ళ మెడికల్ షాప్లో నేను కొన్ని మెడికల్ ఐటమ్స్ తీసుకునేవాడిని. సో ఆ విధంగా వీరి తండ్రి గారు రవీందర్ గారికి చిన్న పరిచయం మాకు ఏర్పడింది. సో అప్పుడు తను చెప్పాడు, మా పిల్లలు ఒక అతను భయ్యా సన్నీ యాదవ్ యూట్యూబ్లో చాలా సెన్సేషన్ యూట్యూబర్, బైక్ రైడర్ అని తను చెప్పడం, తర్వాత పరిచయం అవ్వడం, తనే వాళ్ళ తండ్రి గారే నా మొబైల్లో మరి ఆ అకౌంట్ భయ్యా సన్నీ యాదవ్ అనే అకౌంట్ని సబ్స్క్రైబ్ చేయడం జరిగింది. సో అట్లా నాకు ఈ భయ్యా సన్నీ యాదవ్ నేను సో దాంట్లో చూసిన తర్వాత నేను అనుకున్నాను, ఈ చిన్న పల్లెటూరులో సూర్యాపేట జిల్లాలో ఇలాంటి చిన్న పల్లెటూరులో నుంచి ఇంత అద్భుతంగా రెస్పాన్స్ తీసుకురాగలిగాడంటే సో ఇతని టాలెంట్ చాలా గ్రేట్ అనుకున్నాను. చిన్న వయసులోనే ఇంత అద్భుతమైన ఒక మంచి బైక్ రైడర్గా దేశ విదేశాల్లో తిరుగుతూ మరి దేశ ఖ్యాతిని పెంచుతున్నటువంటి ఒక యంగ్ అండ్ డైనమిక్ బైక్ రైడర్గా నేను చాలా సంతోషపడ్డాను. సో తన మాట తీరు, తన పద్ధతి అన్నీ చాలా బాగుండి అట్రాక్ట్ అవుతుండే వాళ్ళం చాలా మంది. సో అందులో నేను కూడా సో తన వీడియోస్ చూస్తుండేవాడిని కొన్ని రోజులు. ఆ తర్వాత కట్ చేస్తే సో తనే చాలా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తూ చాలామంది అమాయకులైనటువంటి సబ్స్క్రైబర్ని, యవ్వనస్తుల్ని, యూత్ పిల్లల్ని వారి మరణాలకి మరి కారణమైనట్లుగా సోషల్ మీడియాలో చూస్తున్నాం. నాన్ వేషన్ అనే ఒక యూట్యూబరు తన గురించి వీడియోస్ పెట్టడం వల్ల సో తను సెర్చ్ చేయడం, ఆ తర్వాత ఈ భయ్యా సన్నీ యాదవే తనే మాట్లాడడం, నాకు నేను ఆయా దేశాలు తిరుగుతుంటాను, తిరుగుతున్న క్రమంలో నాకు అయ్యే ఎక్స్పెన్సివ్ చాలా ఎక్కువగా ఉంది, నాకు చాలా ఖర్చుతో కూడుకున్నది, కాబట్టి నేను ఇలాంటి బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేస్తున్నానని తన నోటి వెంట తనే మాట్లాడాడు. సో నాకు అక్కడ బాధ అనిపించింది. సో ఇతని టాలెంట్ నమ్ముకొని ఇంత చక్కగా ఎదిగాడు, ఎన్నో టీవీ ఛానల్స్ ఇంటర్వ్యూ చేశాయి, ఎవరికి లేని ఆ మంచి ఘనత మరి దేవుడు ఈ బ్రదర్కి ఇచ్చాడేమో అనుకుని సంతోషపడ్డాను. కానీ షార్ట్ టైంలోనే తను డబ్బు మీద తన ఆలోచన వెళ్ళడం, డబ్బు కోసం బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేయడం, సో ఎవరు ఏమైపోయినా ఏం లేదు, నా వల్ల ఎంతోమంది యువత మరి నన్ను అట్రాక్ట్ అయ్యి సో నా వీడియో చూస్తున్నారన్న ఆలోచన లేకుండా యూట్యూబ్ మరి యూట్యూబ్ను మా బేస్ చేసుకొని ఆధారం చేసుకొని బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేసి దాని మీద వచ్చే డబ్బుకు ఆశపడి సో ఎన్నో బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేసి ఆ తర్వాత మరి ఈ మధ్య కాలంలో బెట్టింగ్ యాప్స్ కేసులో ఇరుక్కున్నట్లుగా చూస్తున్నాం. సో ఆ తర్వాత నాకు ఒక బ్యాడ్ ఒపీనియన్ స్టార్ట్ అయింది. సో ఇంత మంచి బైక్ మరి యూట్యూబర్ ఇంత చక్కగా ఎదిగిన వాడు డబ్బు కోసం ఇంత తొందరగా దిగజారిపోవడం ఏంటి అని చాలా బాధ అనిపించింది. సో ఆ తర్వాత తను మరి ఈ ఈ మధ్యకాలంలో పెహల్గామా దాడి తర్వాత నేను చాలా బాధపడ్డాను. చాలామంది యూట్యూబర్స్ కూడా ఆ పెహల్గామా దాడి తర్వాత పాకిస్తాన్ మీద ప్రతి ఒక్కరూ స్పందించారు. ఇలాంటి శత్రు దేశాన్ని మనం ఎప్పుడు కూడా మరి ప్రతి ఒక్కరూ స్పందించారు. పెహల్గామలో చనిపోయినటువంటి ఇరవై ఏడు మంది భారతీయులు. సో ఇలాంటి భారతీయుల్ని చంపి చనిపోయిన తర్వాత ఏ ఒక్కరు కూడా మనసు చలించకుండా ఉండలేదండి. అందరూ బాధపడ్డాం, అందరం రియాక్ట్ అయ్యాం. అంతకంటే వేగంగా మరి Indian army, navy, air force మూడు కూడా చాలా అద్భుతంగా రియాక్ట్ అయిపోయాయి. మరి భారతదేశం పాకిస్తాన్ మీద ఒక యుద్ధం ప్రకటించింది. అది కూడా మరి పాకిస్తాన్లో ఉన్నటువంటి ఆ మరి ఏదైతే ఆ ఉగ్రవాద సంస్థలుగా స్థావరాలుగా ఉన్నాయో ఆ ఉగ్రవాద స్థావరాలని ధ్వంసం చేసినట్లుగా చూస్తున్నాం. సో ఈ టైంలో స్పెసిఫిక్గా గుర్తుపెట్టుకుని ఈ టైంలో భయ్యా సన్నీ యాదవ్ మరి పాకిస్తాన్ రైడ్ అని అప్పుడు తన అకౌంట్లో పాకిస్తాన్ రైడ్ గురించి పోస్ట్ చేయడం మొదలుపెట్టాడు. చాలా మంది కామెంట్ చేస్తున్నారు సహోదరులంతా, బ్రదర్ ఈ టైంలో మీరు మరి పాకిస్తాన్ రైడ్ చేయడం ఏంటి అని. కానీ ఇతన్నాడు నేను ఒక ఆరు నెలల క్రితమే వెళ్ళాను అని. సో అప్పుడు వీడియోస్ ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాడు అని చెప్పేసి చెప్పాడు. ఓకే, అంతవరకు బాగానే ఉంది. అయితే సోదర, నేను ఒక మాట చెప్తాను. ఎవరికి లేని ఆ ఘనత ఇండియా ఆర్మీలో ఒక జవాను చనిపోతే కూడా అంత రాని స్పందన నీ వీడియోస్కి వస్తున్నాయి. నేను అంతగా ప్రేమిస్తున్నాను, నేను అంతగా గౌరవిస్తున్నా. నీ ప్రజల దృష్టిలో పెట్టుకొని కనీసం పెహల్గామా దాడి ఏ ఒక్క మాట నువ్వు మాట్లాడవా? మాట్లాడకపోగా పాకిస్తాన్కి వెళ్ళడం నాకు అదృష్టం, పాకిస్తాన్లో రైడ్ చేయడం నా అదృష్టం, మొట్టమొదటి మరి బైక్ రైడర్ నేనే కావడం నా అదృష్టం అని చాలా ఉత్సాహం ప్రదర్శించాడు. సో ఇక్కడ దొరికిపోయాడండి. అంటే ఒక పక్క పాకిస్తాను చాలా మరి శత్రుత్వం పెంచుకొని భారతదేశాన్ని ఏదో రకంగా బలహీనపరచడానికి, ఏదో రకంగా యుద్ధం చేయడానికి, లేదంటే మరి ఆ భారత పాకిస్తాన్ నుంచి వచ్చినటువంటి తీవ్రవాదులు భారతదేశాన్ని ఏదో రకంగా ఇబ్బంది పెడుతూనే ఉన్నారు. ఇలాంటి సమయంలో భయ్యా సన్నీ యాదవ్ తీసుకున్నటువంటి నిర్ణయం అందరినీ ఆశ్చర్యానికి గురి చేసింది. ఈ టైంలో సో తను ఆ బైక్ రైడ్ చేయడము, ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి, నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నాను ఈ టైంలో, పెహల్గామా దాడిలో ఇరవై ఏడు మంది ఇరవై ఎనిమిది మందిని ఆ మరి ఆ దుండగులు చంపితే అందులో ఆల్మోస్ట్ హిందూ హిందువుల్ని ఎక్కువ అడిగి చంపినట్లుగా మనం చూస్తున్నాం. అయితే నాకు ఒక ప్రశ్న, ఇక్కడ భయ్యా సన్నీ యాదవ్ ప్రతిరోజు కూడా తన బైక్ రైడ్ అయ్యేటప్పుడు జై శ్రీరామ్ అని తన బైక్ రైడ్ అవుతుంటాడు. ఇలాంటి హిందూ పాకిస్తాన్లో తిరుగుతున్నప్పుడు వాళ్ళు ఎందుకు ఇతన్ని క్వశ్చన్ చేయలేదు, ఇతను ఎందుకు ఇబ్బంది పెట్టలేదు?
జై శ్రీరామ్. సో ఇప్పుడైతే నేను ఇంకా ఒక లొకేషన్ చెప్పిందని చెప్పాను కదా, ఆ
ఇది నాకు రేస్ అయినటువంటి ప్రశ్న. అంటే దీని వెనకాల ఏంటి, అంటే పెహల్గామ దాడిలో ఉగ్రవాదులు మీరు హిందువులా అని తెలుసుకుని మరి చంపారు. నువ్వు డైరెక్ట్గా పాకిస్తాన్కే వెళ్ళావు, నువ్వు ఒక హిందువు. పైగా మరి డాక్టర్ మరి జాకిర్ నాయక్ దగ్గర అతను పెట్టినటువంటి మరి మీటింగ్లో కూడా మాట్లాడే అవకాశం నీకు దొరికింది.
मेरा नाम है Sandeep Yadav. I am from India, Hyderabad. I am a professional YouTuber and motorcyclist. So my question is, Hinduism has given to this world uh, yoga for the fitness and Ayurveda uh, to cure some diseases and Vedas for the knowledge. And I want to know what Islam or Quran gave to this world.
भाई साहब ने कहा कि वो हिंदू है हैदराबाद से और हिंदुइज्म ने योगा दिया सेहत के लिए, आयुर्वेद दिया है बीमारी दूर करने के लिए, और तीसरी चीज
అక్కడ అంతా ఆల్మోస్ట్ ముస్లిం సంబంధించిన వర్గం వారే ఎక్కువ ఉంటారు. మరి అది కాడుకుంటే అది పాకిస్తాన్లో జరిగినటువంటి, లాహోర్లో జరిగినటువంటి మీటింగ్లో మరి ఇక్కడ ఎవరైనా వేరే మతస్థులు ఎవరైనా ఉన్నారు అన్నప్పుడు ఆ నువ్వు
Vedas for the knowledge.
वेद फॉर नॉलेज।
లేచి చాలా గొప్పగా గర్వంగా చెప్తున్నట్లుగా మరి నేను భారతదేశం నుంచి వచ్చాను, నేను ఇండియా ఒక హిందువుని అని మన గురించి చెప్పడం జరిగింది.
इस्लाम ने क्या दिया? इस्लाम ने क्या दिया बोलने लगूं तो रात दिन रात दिन पूरे पूरा साल भी तकरीर करूं तो कम है, लेकिन आपकी तीन बातों के जवाब दूंगा।
మా దేశంలో మరి హిందువుల వల్ల యోగా కావచ్చు, లేకపోతే ఇంకేదో ఇంకేదో ఈ వల్ల జరిగింది, మరి మీ ముస్లిం వల్ల ఏం జరిగింది అని కొన్ని ప్రశ్నలు అడగడం జరిగింది.
आपके हिंदुइज्म ने योगा दिया, बराबर?
సో తనకు అతను మరి కొంచెం వెటకారంగా సమాధానం చెప్తూ, భారతదేశంలో ఆల్మోస్ట్, నేను చెప్తున్నాను, భారతదేశంలో ఆల్మోస్ట్ నా భారతీయులు ఎక్కువ శాతం హిందువులే ఉన్నారు.
कितने हिंदू लोग योगा करते हैं?
సో నువ్వు అక్కడికి వెళ్ళి ఏం చేసావు, వాళ్ళని వాళ్ళని ఏమైనా గౌరవప్రదంలో ఉంచావా? అక్కడ అడిగి హేళన చేశావు. సో నేను మళ్ళీ చెప్తున్నాను, నేను ఒక సగటు భారతీయుడిగా, క్రైస్తవ సేవకుడిగా నేను మాట్లాడట్లేదు, కేవలము సగటు భారతీయుడిగా నా మనసులో మరి మెదిలినటువంటి ప్రశ్నలు నేను వేస్తున్నాను. అక్కడ అంత ధైర్యంగా మాట్లాడే ఈ జాకిర్ నాయకుని భారతదేశం ఎప్పుడూ బ్యాన్ చేసేసిందండి. సో తను ఈ భారతదేశంకి రావడం కానీ ఎక్కడ ప్రసంగాలు పెట్టడానికి ఎక్కడ అవకాశం లేకోకుండా తనను బ్యాన్ చేసింది. ఎందుకంటే ఒక మతపరమైన ఉద్దేశాలు రెచ్చగొడుతూ, మరి మతపరమైన మాటలు రెచ్చగొడుతూ చాలా భయంకరంగా దేశాల మధ్యలో గొడవలు తీసుకొచ్చే విధంగా తన ప్రసంగాలు ఉంటాయి కనుక తనని మరి బైకాట్ చేసేసింది భారతదేశం. అలాంటి వ్యక్తి దగ్గరికి వెళ్ళి నువ్వు ప్రశ్నలు వేస్తున్నావు అంటే దాని అర్థం ఏంటి? అంత ధైర్యంగా నువ్వు ఒక్కడివి మరి ఇండియా నుంచి వచ్చాను నేను బైక్ రైడర్ని అని చెప్పేసి చెప్పి అంత ధైర్యంగా మాట్లాడుతున్నావు అంటే, పెహల్గామ దాడిలో హిందువులని పేరు అడిగి చంపిన వాళ్ళు మరి నిన్ను ఎందుకు వదిలిపెట్టారు? అదొక ప్రశ్న నాకు. సో నువ్వు అక్కడ దగ్గర దగ్గర రెండు నెలలు తిరిగినట్లుగా చూస్తున్నా, ఎక్కడ పెద్ద పెద్ద ఆ మరి తీవ్రవాదులు ఉన్నటువంటి ఆ స్థలాలకి వెళ్ళినట్లుగా, మరి అక్కడ ఉన్నటువంటి స్కూల్లో ప్రసంగం చేసినట్లుగా, ఆ ప్రాంతాలన్నీ కూడా మీరు తిరిగినట్లుగా చూపించావు. సో ఒక తెలుగు, అది కూడా హిందూ అయి ఉండి, భారతదేశం నుంచి ఒక హిందూ, ఒక తెలుగు రైటర్ అయి ఉండి మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఎందుకు నీ విషయంలో మరి ఇంత చక్కగా స్పందించారు అనేది ఒక ప్రశ్న. సో కాబట్టి ఇలాంటి ప్రశ్నలు చాలా ఉన్నాయి. ఈరోజు ఎన్ఐఏ వాళ్ళు అతన్ని తీసుకెళ్లేసి మరి ప్రశ్నిస్తున్నారు.
మరి చూద్దాం నెక్స్ట్ ఏం జరుగుతుందో. సో మన భారతీయుడు కనుక సో ఇలాంటివి ఏం జరగకుండా చక్కగా వారి కుటుంబాలతో హ్యాపీగా ఉంటాడని అనుకున్నాం. సో అతని మీద ఉన్నటువంటి ఎలిగేషన్ అంతా రాంగ్గా కావాలని కోరుకుందాం, ఎందుకంటే ఏ ఒక్కరు కూడా అలా ఉండడం మంచిది కాదని. సో నా ఒపీనియన్ ఇది. చాలా ఉన్నాయి. సో ఒకటి బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ కావచ్చు, లేదంటే పాకిస్తాన్ వాళ్ళతో ఇలాగ చేయడం కావచ్చు. పెహల్గామ దాడుల తర్వాత మరి ఒక వీడియోస్ కూడా కనీసం సానుభూతిగా లేదంటే భారతదేశానికి అనుకూలంగా ఇంత ఇన్ఫ్లుయెన్సర్ అయి ఉంది ఒక మాట కూడా మాట్లాడకపోవడం అది చాలా బాధాకరం. సో let's see, చూద్దాం ఏం జరుగుతుందో. సో ఎన్ఐఏ వాళ్ళు సో అతను ప్రశ్నిస్తున్నారు. ఈయనకన్నా ముందే జ్యోతి మల్హోత్రా అనే ఒక యూట్యూబర్ని కూడా మరి పాకిస్తాన్కి తనకి మంచి సంబంధం సంబంధాలు ఉన్నట్లుగా ఆ, మనం సోషల్ మీడియాలో చూస్తున్నటువంటి వార్తలు వింటున్నాం. కాబట్టి నేను ఈ టైంలో ఈ ఈ మరి ఈ సమయంలో నేను చెప్పగలిగిన ఒకే ఒక మాట, దయచేసి చక్కగా మాట్లాడారని లేదంటే వాళ్ళు పెట్టే వీడియోస్ బాగున్నాయని వాళ్ళని గుడ్డిగా ఫాలో అవ్వడం ఆపేయండి, వాళ్ళని గుడ్డిగా ఫాలో అవ్వడం ఆపేయండి. సో మన భారతదేశాన్ని ఆ, వాళ్ళు తాకట్టు పెట్టే స్థితిలో ఉన్నారు. దయచేసి యువత యువకులారా, మీ అందరికీ ఆ, రెండు చేతులు ఎత్తి ఆ, ప్రేమతో తెలియజేస్తున్నాను, దయచేసి మీరు నష్టపోవద్దు. ఇలాంటి యూట్యూబర్స్ని పట్టుకుని మీ జీవితాలు ఆ, పణంగా పెట్టొద్దు. కాబట్టి అది బెట్టింగ్ యాప్స్ విషయంలో కావచ్చు, లేదంటే ఈ ఈ విధంగా డబ్బు కాసిపోయే మరి యూట్యూబర్స్ని మీరు అవాయిడ్ చేయండి, వాళ్ళ మాటలు మీరు పట్టించుకోవద్దు. మన దేశానికి యువకులే వెన్నెముక గనక వ్యర్థమైన వాటి జోలికి వెళ్లకుండా తల్లిదండ్రులకు మంచి పేరు, దేశానికి మంచి ఖ్యాతిని తీసుకొచ్చేవారిగా మనం ఉందాం. దేవుడు మనల్ని అందరినీ కూడా దీవించునుగాక. అందరికీ వందనాలు.